వల్లంపట్ల గ్రామస్తులు ఉన్నారు. వల్లంపట్ల గ్రామ చారిత్రక ఆధారాలన్నీ కాలగర్భంలో కలిసిపోతున్నాయి. ఇక్కడ ఒక గొప్ప వినాయక విగ్రహం ఉంది. ఒకప్పుడు శాస్త్రం ఉండే వాటి వివరాలన్నీ ఇక్కడ ఉన్నటువంటి ఆ పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నేను మీ Discover Man Reddy Ratnakar Reddy, Discover Man YouTube ఛానల్కి స్వాగతం.
పేరు కృపయ్య, మద్దూరు మండల్, సిద్దిపేట డిస్టిక్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే మా వల్లంపల్లి వల్లంపట్ల అయితే మా ఊరుకు తూర్పు దిశన ఒక పురాతనమైన గణే గణేష్ టెంపుల్ ఉన్నది.
ఇది ఏ ఏ ఊరు ఇది? వల్లంపట్ల. ఉమ్,
ఉండే ఒక ఇరవై ఏళ్ళ మూ దాదాపు నలభై యాభై ఏళ్ళ కింద ఉండే.
ఆ,
అయితే అక్కడ వినాయక అటువంటి విగ్రహం అసలు ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు వినా హనుమాన్ టెంపుల్లో. అటువంటి విగ్రహం ఎక్కడా లేదు. అక్కడ కాణిపాకం విగ్రహం కన్నా చాలా అందంగా ఉంటుంది రాతి విగ్రహం.
ఉమ్,
అటువంటి పేద విగ్రహం అన్ని శిలాలు ఒక యాభై ఏళ్ళ కింద అది ఎన్నడో పూరా కూలిపోతే భూమిలో అడుగున పడిపోతే దాన్ని తవ్వి ఒక గోపిశెట్టి లక్ష్మయ్య అంటే తవ్వి తీసుకొచ్చి ఇక్కడ మా ఇక్కడ ఇక్కడే స్కూల్ దగ్గర పెట్టిండు.
ఉమ్.
మళ్ళీ ఆ విగ్రహాలు తీసుకుపోయి ఇప్పుడు కొన్ని అక్కడ మా హనుమాన్ టెంపుల్లో పెట్టిండ్రు. అయితే ఆ విగ్రహాలు పెద్ద శిలాశాసనం, నంది విగ్రహాలు, మరియు నాగదేవత విగ్రహాలు, మన అవన్నీ మన సూర్య భగవానుడి విగ్రహాలు, చాలా విగ్రహాలు, మొత్తం విగ్రహాలు. అయితే ఎక్కడి నుంచో ఒక నేను చిన్న పిల్లగానప్పుడు ఎక్కడి నుంచో వచ్చి మా ఊరి నుంచి వెళ్ళి అక్కడ ఉన్న నంది విగ్రహాలు, మళ్ళీ శిలాశాసనం అవన్నీ వేసుకపోయారు ఆ బండ మీద అన్ని అక్షరాలు.
శాసనం అంటే బండ మీద అక్షరాలు రాసి ఉంటుంది. ఆ.
అయితే అప్పుడు ఎప్పుడు తీసుకుపోయినంటే ఇక్కడ బెక్కల బైరాంపల్లి కాడ జైన విగ్రహం తీసుకుపోయినప్పుడు అవి ఇవి అన్ని లారీలు తీసుకుపోయినారు. అవి ఎక్కడ పోయినాయి, ఏం కథ, ఎక్కడ ఏ దేవుళ్ళు ఎక్కడ ఏ గుళ్ళలో పెట్టినారని మాకు తెలియదు.
అయితే బెక్కల్ గుట్ట మీద జైన విగ్రహం ఉండేనా?
బెక్కల గుట్ట మీద కాదు, ఇక్కడ హనుమాన్ బైరాంపల్లి కాడ మన అంగడి గుళ్ళు అని ఉన్నాయి, అందులో జైన విగ్రహం ఉండే అంగడి గుళ్ళు జైన విగ్రహం లేదు, ఇప్పుడు లేదు, తీసుకుపోయారు తీసుకుపోయారు ఆ విగ్రహము.
ఆ బైరాన్పల్లి అంగడి గుళ్ళల్లో, ఆ అంగడి గుళ్ళల్లో ఉంది జైన విగ్రహం. అది ఆ, ఇప్పుడు లేదు. అవును.
అప్పుడు తీసుకుపోయినప్పుడు ఇక్కడ ఉన్న ఈ రెండు నంది విగ్రహాలు, ఇంకా శిలాశాసనం, మరి ఇంకా నాగదేవత విగ్రహాలు, విష్ణుమూర్తి విగ్రహాలు అన్నీ తీసుకుపోయారు. అవి ఎక్కడ పెట్టిండ్రు, ఎందుకు తీసుకుపోయారు మాకు ఇవి కూడా తెలియదు.
ఇప్పుడు బెక్కల్ గుట్ట పైన గుడి ముందట మండపంలో ఓ శాసనం పెట్టిరు కదా అట్టిగా.
అది వేరే శాసనం, అది అటు దక్షిణ దిశ కదా అటు ఉన్నది.
ఆ. లేదు, గుడి ముందే మండపంలో ఉన్నది.
గుడి ముందు అదే గుడి ముందే ఉన్నది, చిన్నగా ఒక చెట్టు ఉన్నది, అటు చిన్న అటు ఉన్నది.
ఆ. కాదు కాదు, గుట్ట పైన గుడిలో చూసిన నేను.
అదే గుట్ట పైన, కానీ ఆ గుట్ట పైన గుడి ముందట ఉన్నది నంది విగ్రహం దగ్గర కదా మీరు అనేది.
ఆ,
ఆ నంది విగ్రహం ఉన్నది, ఆ శాసనం ఈ శాసనం వేరు.
వేరు. ఉమ్.
ఈ శాసనం ఇంకా చాలా పెద్దగా ఉంది, పెద్దగా ఉంది.
పెద్ద ఉంటది. ఉమ్.
అంటే దావి ఆ శాసనం ఉంటే మా ఊరి కథ ఏంది, మా ఊరి హిస్టరీ ఏంది, అక్కడ ఏ ఏ దేవుడు ఎవరు ఏ రాజు పరిపాలించిండు, ఎవరు ఈ విగ్రహం కట్టించారు ఈ గుడిని అనేది అన్నీ బాగా తెలుసు.
అవు. ఉమ్.
మా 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 గ్రామ చరిత్ర తెలుసు.
ఉమ్.
ఇప్పుడు దా దాంతో మా చరిత్ర మరుగై కనుమరుగైపోతుంది, మా గ్రామ చరిత్ర.
ఉమ్. ఉమ్.
మరి ఆ యొక్క దాన్ని దయచేసి ఎక్కడ అది ఎక్కడ తీసుకపోను ఏం కదా దాన్ని మీరు పరిశోధన చేసి మా ఊరు హిస్టరీని జర పై పైకి తీసుకురావాలని నేను కోరుతున్నా. మరి
ఇప్పుడు వల్లంపట్ల అని ఊరు పేరు ఎ- ఆ, ఎందుకంటారు అట్లా? ఊరు పేరు ఎట్లా వచ్చింది?
ఇక్కడ ఒకటి అల్లం దుబ్బ అని ఉండినట.
ఆ.
ఆ అల్లం దుబ్బ ఉంటే అల్లం దుబ్బ కాడ ఇక్కడ వచ్చి కొన్ని అప్పుడు ఆ ప్లేగ్ బాయ్తో కొద్ది అందరూ ఆ వ్యాధులతో వచ్చి ఇక్కడ ఇండ్లు కట్టుకున్నారు.
ఉమ్.
దా అల్లం అల్లం దుబ్బ పోయి అల్లం పట్ల అని అదేదో వాడక వాడకంగా
అయితే ఇప్పుడు అల్లం దుబ్బ మీద కుండ పెంకులు అట్లాంటివి దొరుకుతాయా?
కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
దాన్ని పాటి మీద పాటిగడ్డ అట్లా అంటారా?
అది కట్టాడు.
అంటారా పాటిగడ్డ? దాని పక్కన చెరువు, కుంట, గుట్ట ఏమన్నా ఉన్నాయా?
ఉంది ఉంది చెరువు కుంట ఆ ఒకటి ఉంది, వేముల చెరువు అన్నది,
కుంట ఉంది, వేముల కుంట.
వేముల చెరువు,
వేముల చెరువు అంటే జైనుల చెరువే.
వేముల చెరువు ఉన్నది.
అంటే ఆడ జైన విగ్రహాలు ఉండాలి మరి.
అదే మరి అన్ని ఇక్కడ జైన విగ్రహాన్ని మొత్తం తీసుకుపోయారు.
కొన్ని కట్ట కట్టకుడు కట్ట కింద కూడా ఉన్నాయి విగ్రహాలు అప్పుడు ఇవాళ ఉన్నాయి కానీ ఇక
అదే
గట్ట కింద ఉన్నాయా?
కొట్ట కట్ట మైసమ్మ, లేవా?
అది అటువంటి టెంపుల్ ఎక్కడ కూడా నేను చూడలే, అంత పెద్ద టెంపుల్.
దుర్గమ్మ గుడి
అన్ని మన కళ్యాణ మంటపములు, పెద్ద పెద్ద స్తంభాలు అవన్నీ కొన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిర్రు.
గుళ్ళు వాళ్ళకి మన వాళ్ళ వాళ్ళ మన బాయికాడ కూడా గుడి ఉన్నట్టు అలా విగ్రహం ఉన్నట్టు
అయితే ఇక్కడ ఒకసారి ఇక్కడ వల్లంపట్ల స్కూల్లో పెడితే ఆ స్కూల్లో నుంచి కొన్ని విగ్రహాల రాతి రాతి అవన్నీ ఇండ్లకు అక్కడ ఇక్కడ చాలా మంది తీసుకుపోయారు.
శంకరయ్య బాయి కాడ కట్ట కూడా విగ్రహం ఉన్నది. శంకరయ్య బాయి కాడ కూడా విగ్రహం ఉన్నది. దుర్గమ్మ గుడి ఉన్నది కాదు, వస్తే అడ్డం పడింది లేదా వస్తే విగ్రహం ఉన్నది
ఉమ్.
అవన్నీ చాలా అప్పుడు ఒకప్పుడు బాగా ప్రసిద్ధి చెందిన గుడి అది.
కట్టకు. ఏ విగ్రహాలు ఉన్నాయి అడావునా మన కట్ట కింద, మీ ఎనసైడ్ కట్ట కింద
ఉమ్.
వెనకడి విగ్రహాలు రాలేదు కొంచెం ఈ కాయ వాళ్ళ వాళ్ళ బావి కాడ రావుతుకు విగ్రహం ఉన్నట్టుండే కానీ.
వల్లంపట్ల ఇదే పేరుతో రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలో ఒకటి ఉంది. ఆంధ్రప్రదేశ్లోనూ మరొక గ్రామం కనిపిస్తుంది. ఇక ఊర చెరువు, తిరుమల చెరువు బాయి, లక్కాకులమ్మ బావుల్లో ఒక నలభై ఏళ్ళ కిందటి పిల్లలందరూ అందులో ఈతలు నేర్చుకునేటోళ్ళు. ఇక్కడ ఊరికి తూర్పు దిక్కున ఎర్రమన్ను తవ్వుకొని వచ్చి ఇండ్లన్నీ అలికి సున్నంతో తీనలు తీస్తుంటారు. అప్పట్లో చెక్క భజన చేసే కళాకారులు అనేక సంఖ్యలో ఉండేటోళ్ళు. డంగు సున్నంతో కట్టిన గడి, ఇగో ఇవి అప్పటి పూర్వపు రోజులు అన్నమాట. ఆ అప్పటి గ్రామం ఎలా ఉండేదో ఆ పాత జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చే ప్రయత్నం ఇది. వల్లంపట్ల కింద గతంలో ఉప్పరోనిగడ్డ, ఆమ్లెట్ గ్రామాలుగా ఉన్నాయి. వల్లంపట్ల గ్రామం కింద గతంలో వంగపల్లి, ఉప్పరోనిగడ్డ ఈ రెండు గ్రామాలు ఆమ్లెట్గా ఉన్నాయి. అవి ఇప్పుడు స్వతంత్ర గ్రామ పంచాయతీలు. గ్రామంలో ఎర్ర నేలలు, చౌడు నేలలు ఎక్కువగా కనిపిస్తాయి. గూడెం బండ అనే ఒకే ఒక్క పరుపు బండ ఉంది. ఈ గ్రామంలోని ఇండ్ల నిర్మాణాలకు, బావుల నిర్మాణాలకు ఈ బండనే ఉపయోగిస్తుంటారు.
గ్రామంలోని చెరువులు ఊర చెరువు గ్రామస్తులందరికీ ఈ చెరువుతో అనుబంధం ఉంది. ఈ చెరువు నుండి తీసిన కాలువల ద్వారా సుమారుగా నూట యాభై ఎకరాల ఆయకట్టుకు నీళ్లు అందించింది ఈ చెరువు. ఒకప్పుడు ఈ ఊర చెరువు నీటినే మంచినీటిగా ఉపయోగించారు, వంటలకు ఉపయోగించారు. చెరువు నిండితే కట్ట మీద బతుకమ్మ ఆడి నిమజ్జనం చేస్తారు. అదే చెరువు ఎండితే చెరువులోనే బతుకమ్మ ఆడతారు. యువకులు, పిల్లలు ఈ చెరువులోనే సిర్రగోన ఆడతారు. యువకులు వాలీబాల్ ఆడుతుంటారు. ఇక వేముల చెరువు మరొక చారిత్రకమైనటువంటి చెరువు. ఈ చెరువు మీద బొర్రపోతోని గడ్డ ఉంది. వేముల చెరువు కారణంగా వేముల పట్ల అనే గ్రామమే వల్లంపట్లగా మారి ఉంటుందా ఆలోచించాల్సిందే. ఇక్కడే పాటిగడ్డ ఉంది. ఈ ప్రాంతం సాగులో ఉండటంతో అప్పటి కుండ పెంకులు ఎక్కడో ఒకటి కనిపిస్తున్నాయి, ఇటుక ముక్కలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ క్షేత్రం ఉంది. చెప్పన్నా, ఇది ఏం చెరువు అంటారు?
ఎముల చెరువు.
వేముల చెరువు అంటే ఎందుకట్లా పేరు అంటారు?
ఎముల చెరువు ఇక్కడ ఉన్నది జంగల్ అన్నీ ఉండటం వల్ల అట్లా అన్నారు అప్పుడు.
ఈడేమన్నా గుడి ఉండేనా ఒకప్పుడు వెనకట?
వెనకట దుర్గమ్మ గుడి ఉన్నది, కాడ పోషమ్మ గుడి ఉన్నది.
ఇంకా కూలిపోయిన గుడి ఏంటిది అది?
అది బొర్రపోతన్న బొర్రపోతన్న
బర్రెపోతన్న గుడి. బొర్రపోతన్న గుడి అంటే ఎవరు? బొర్రపోతన్న అంటే ఏ దేవుడు?
ఆంజనేయ స్వామి వినాయకుడు.
వినాయకుడు. బొర్ర పెద్దగా ఉంటుందా వినాయకునికి? ఏం పేరే మీ పేరు?
నా పేరు భీమయ్య, గూళ్ళ భీమయ్య.
ఈ మీయేనా ఈ పొలాలు?
ఇది మనదే.
పడమటి చెరువు మరొక చెరువు. జనిగల వాగు ఒకటి ఉండేది గతంలో. వల్లంపట్ల నుండి కూటిగలు పోయే తోవలో ఊర చెరువు మత్తడి దుంకితే జనిగల వాగు ప్రవహించేది. బస్టాండ్ దగ్గర పూర్వం తాళ్లకుంట ఉండేది. ఈ తాళ్లకుంట ఇప్పుడు కనుమరుగైపోయింది. గ్రామంలోని బావులు ధర్మోని బాయి, దేవతల బాయి, కర్ణికం బాయి, లక్కాకులమ్మ బాయి, మంచినీళ్ళ బాయి, బావాన్ల బాయి, గరిక బాయి, తార్జరీ బాయి ఇలా అనేక బావులు కనిపిస్తాయి. ఇవన్నీ ఒక్కొక్కటే పూడ్చి వేసుకుంటూ వస్తున్నారు. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం గట్ల నర్సింగాపూర్ గ్రామ శివారు గుట్టపైన లక్కాకులమ్మ అనే ఒక దేవత ఉంది. దీన్ని బట్టి వల్లంపట్లలోని లక్కాకులమ్మ బావిపై ఒకప్పుడు లక్కాకులమ్మ దేవత ఉండేదని తెలుస్తున్నది. ఇక్కడ గ్రామంలో పత్తి, వరి ఎక్కువగా పండిస్తున్నారు. గ్రామంలోని దేవాలయాలు హనుమాన్ దేవాలయం, ఎల్లమ్మ, బీరప్ప, పెద్దమ్మ, దుర్గమ్మ, మహంకాళి, పోచమ్మ ఇట్లా దేవాలయాలు ఉన్నాయి. గ్రామంలో ఒక పీరీల కొట్టము, దర్గా, పెద్ద చర్చి కూడా కనిపిస్తున్నాయి. గ్రామంలో చూడదగ్గది బురుజు. ఎత్తైన రాతితో నిర్మించిన నలుచదరపు బురుజు ఇది. ఈ బురుజుకు బొడ్రాయి దిక్కు గజలక్ష్మి శిల్పం కనిపిస్తుంది. ఆలయ స్తంభాలు కూడా కనిపిస్తాయి. ఇవన్నీ కూడా నాటి కాకతీయుల, చాళుక్యుల నాటి దేవాలయ స్తంభాలని చెప్పొచ్చు. బురుజు పైన ఒక గ బురుజుతో పాటు ఒక గడి కూడా ఉంది. ఈ గడికి రామచంద్రరావు అనే దొర జమీందారుగా ఉండేటోడు. ఇతనే గ్రామ మొదటి సర్పంచ్గా పనిచేసిండు. ఈ గడికి పెద్ద దర్వాజా, ఎత్తైన తలుపులు, కచ్చీరు ఒకప్పుడు ఉండేటి.
గ్రామంలోని బురుజు పైన జజ్జయి అనే లేదా జజ్జాయి అనే ఒక సరికొత్త ఆయుధం ఉండేదట. ఇది ఫిరంగి వలె ఉంటుందని చెప్తారు. ఇందులో గాజు ముక్కలు, ఇనుప ముక్కలు, మందుగుండు నింపి ఈ ఆయుధాన్ని పేల్చేవారట. ఇంతటి ప్రత్యేకత ఉన్న ఈ జజ్జాయిని బైరాన్పల్లి బురుజు పైకి తరలించారని గ్రామస్తులు చెప్తున్నారు. గ్రామ సర్పంచులు రామచంద్రారావు, చిలకమ్మ, గజ్జల నారాయణ రెడ్డి, గుండెగోని యాదగిరి, మేడిచెలిమి నాగమ్మ, జాజాల అనసూర్య, గూళ్ళ ఆనందం. ప్రస్తుతం ఆలేటి రజిత సర్పంచ్గా సేవలు అందిస్తున్నారు. గ్రామంలోని ప్రముఖులు చిలకమ్మ, ఈమె సర్పంచ్గా పనిచేసింది. ప్రతి బతుకమ్మ పండుగకు ఊర్లోనే పెద్ద బతుకమ్మగా పేర్చేది. ఒక సుమారుగా ఒక యాభై ఎకరాలు ఈమెనే స్వయంగా సాగు చేయించేది. మెట్రామ్ శర్మ కానిగిరి బడి నడిపిండు. హనుమాన్ దేవాలయంలో ఇతను కానిగిరి బడి పెట్టి సుమారుగా అంటే ఒక అరవై ఏళ్ళ కిందట ఈ మెట్రామ్ శర్మ పాఠాలు నేర్పిండు. సుందరయ్య పటేల్ హనుమాన్ దేవాలయం పురావస్తు శాఖ వేముల చెరువు మీద ఉన్న ఈ శిథిల దేవాలయ శిల్పాలను, స్తంభాలను తరలిస్తుంటే వాటిని అడ్డుకొని ప్రభుత్వ పాఠశాలకు అక్కడి నుంచి హనుమాన్ దేవాలయానికి తరలించి చరిత్రను నిలబెట్టిండు ఈ సుందరయ్య పటేల్. ఆలేటి సత్తయ్య గొప్పగా పాటలు పాడుతుండే, కమ్యూనిస్టు పార్టీలో కార్యకర్తగా పనిచేసిండు. తుమ్మలపల్లి నారాయణ ప్రస్తుతం ఏసీపీగా పనిచేస్తున్నారు. చిట్కూరి ఐలయ్య ఫిషరీస్ డిపార్ట్మెంట్ డైరెక్టర్గా పనిచేసి పదవి విరమణ చెందారు. కీర్తిశేషులు సుదర్శనం సార్ మొదటి ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేశారు. ఎర్రం ఎంకన్న ఇతడు ప్రభుత్వ పాఠశాలకు కొంత భూమిని దానంగా ఇచ్చిండు. పాఠశాలలో ఒక వేదికను కూడా డయాస్ను నిర్మించిండు. విద్యార్థులకు పుస్తకాలు, బట్టలు అందించేటోడు. దుర్గమ్మ గుడి నిర్మించిండు. రామచంద్రారావు మరొక ప్రముఖ వ్యక్తి. ఇతడు చుట్టూ పన్నెండూళ్లకు జమీందారు, గ్రామ సర్పంచ్గా, పట్వారీగా పనిచేశాడని చెప్తారు. కమ్యూనిస్టులకు, రజాకారులకు కొంత డబ్బు ఇచ్చి వల్లంపట్ల, రేబర్తి గ్రామాలను దూరంగా ఉండేలా చేయడంతో పాటు ఉద్యమ ప్రభావం ఇక్కడ లేదు. అయినప్పటికీ ఒకరిద్దరు రజాకారుల ఉద్యమంలో పాల్గొన్నారని తెలుస్తుంది. రేబర్తి గ్రామంలోని రామలింగేశ్వర స్వామి ఆలయం జాతరలో ఈ జమీందారు ఇంటి నుండి వచ్చే బండి మొదటగా గుడి చుట్టూ తిరిగేదట. బుర్రపోతోని గడ్డ వీరి భూమిలోనే ఉంది. నేటికి అక్కడ ఆలయ స్తంభాలు కనిపిస్తాయి. పూర్వం నుండి యాకూబ్ పాషా దంపతుల వరకు ఈ గ్రామంలో పీరీల పండుగను పెద్దగా జరిపేవారు. గ్రామం చుట్టూ కూటిగల్, బైరాన్పల్లి వంటి గ్రామాలు ఉన్నప్పటికీ వల్లంపట్ల గ్రామంలో అటు రజాకారుల దుశ్చర్యలు కానీ ఇటు కమ్యూనిస్టుల కార్యప కార్యకలాపాలకు దూరంగా ఉండడంలో రామచంద్రరావు గారి పాత్ర ఉంది. గ్రామంలోని వృక్ష సంపద సోర్ మర్లు. గాయిల్లాపురం వెళ్ళే తోవలో సోర్ మర్లు ఉండేవి. అంటే సోలు పూత మర్రి మర్రి చెట్లు అన్నట్టు. ఇక్కడ మూడు పెద్ద పెద్ద ఊడలు దిగిన మర్రి చెట్లు ఉండేటివట. గరికబాయి దగ్గర మొగిలి చెట్లు ఉండేటి.
పోచమ్మ గుడి దగ్గర ఒక బొడ్డుమల్ల చెట్టు ఉంది. ఎలికాయ చెట్లు కూడా ఈ గ్రామంలో కనిపిస్తాయి. గతంలో దొరవారి బావి దగ్గర ఒకటి, ప్రభుత్వ పాఠశాల వెనుక మరొకటి ఈ ఎల్కాయ చెట్లు ఇప్పుడు చూడొచ్చు. హనుమాన్ దేవాలయం పక్కనే దారికి కంచెలాగా బ్రహ్మజముడు మొక్కలు నేటికీ కనిపిస్తున్నాయి. గతంలోనే నర్సింగయ్య అనేటాయన మామిడి బత్తాయి తోటలు పెంచిండు. వేముల చెరువు వద్ద భీమయ్య అనే రైతు బావి దగ్గర జమ్మి చెట్టు ఉండేది. దసరా పండుగ రోజున పూజ ఇక్కడే జరుగుతుంది. శమి పూజ చేస్తారు. బడి ముందు పెద్దమ్మ గుడి వెనుక ఒకప్పుడు చింతలుండేటి. ఇరవై ఏళ్ల కిందటి బాల్యం ఈ చింతల కిందనే ఆటపాటలాడేది. ప్రతి ఆదివారం కూరగాయల అంగడి మాత్రం నడుస్తుంటుంది. గ్రామంలో తాజ్ బీడీల కంపెనీ ఒకటి ఉంది. సుమారుగా యాభై ఏళ్ల కిందటి నుండి ఇప్పటికీ ఈ తాజ్ బీడీల కంపెనీ నడుస్తుంది. గ్రామంలో ఒక రైస్ మిల్ ఉంది, పెట్రోల్ పంప్ ఉంది. కరెంటు మోటార్ వైండింగ్ చేసేవాళ్ళు గ్రామంలో కనిపిస్తారు. ఇదంతా వల్లంపట్ల గ్రామానికి చెందిన ప్రాథమిక సమాచారం. ఆలేటి యాదగిరి, కృపయ్య అనేవాళ్ళు కొంత సమాచారం నాకు అందించారు. అయితే గ్రామంలో ప్రత్యేకంగా చెప్పుకోదగ్గది ఇక్కడ ఉన్నటువంటి హనుమాన్ దేవాలయంలో ఉన్న శిల్పాలు. సూర్యుడి శిల్పము, విష్ణుమూర్తి శిల్పము, శివలింగము ఉండటం వల్ల ఇది త్రికూటాలయం అని తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వినాయకుడు ఎంతో ప్రత్యేకత చెందిందని చెప్పొచ్చు. అంటే కాకతీయుల కాలంలో ఇంతటి ప్రత్యేకంగా ఉన్న వినాయక శిల్పం మరెక్కడ చూడలేమ అనేటట్టుగా ఇక్కడ శిల్పం ఉంటుంది. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం సిద్ధులగుట్ట దగ్గర వినాయకుడి కోసం ప్రత్యేకంగా దేవాలయం కనిపిస్తుంది. ఇక వల్లంపట్లలో ఇక్కడ ప్రత్యేకంగా వినాయకుడి విగ్రహం కనిపిస్తుంది. అందుకే వినాయకుడు ఉన్న చోటును బొర్రపోతోని గడ్డ అంటారు. ఇక్కడున్న నాగదేవతల శిల్పాలు, ఇతర శిల్పాలను మనం చూడొచ్చు. ఇది వల్లంపట్ల గ్రామ ప్రాథమిక చరిత్ర. మరింత పరిశోధన చేస్తే మరిన్ని సమాచారాలు తెలుస్తాయి. గ్రామంలో ఇంకొకటి దేవతల బావి ఉంది. ఈ దేవతల పైన ఏడుగురు స్త్రీమూర్తులు దేవతలు కనిపిస్తారు. కింద కూడా శిల్పాలు కనిపిస్తుంటాయి. ఇది కూడా ఆసక్తికరమైన శిల్పమే. వల్లంపట్ల హై స్కూల్లో ఉన్నాం. ఇక్కడ ఈ దేవాలయాల శిల్పాలు, శకలాలు కనిపిస్తున్నాయి. భైరవ శిల్పం ఉంది. స్కూల్లో ఆలయంకు గర్భాలయానికి పక్క పక్కన ఉండే స్తంభాలు ఇవి. కలశం కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా ఇతర శిల్పాలు కనిపిస్తున్నాయి. కొన్ని హనుమాన్ టెంపుల్లో, కొన్ని బురుజుకు ఉపయోగించారు, కొన్ని రోడ్డు పక్కన కనిపిస్తున్నాయి, కొన్ని ఆ పాఠశాల ప్రాంగణంలో కనిపిస్తున్నాయి. ఇందులో ఉండవలసిన సూర్యుడి శిల్పం ఒకటి హనుమాన్ టెంపుల్లో ఉంది. ఇది సూర్యుడి శిల్పానికి కింద ఉన్నటువంటి పానమట్టం. అది అక్కడ సూర్యుడి శిల్పం ఉండగా ఈ పానమట్టము సూర్యుడిది అని చెప్పడానికి ఇక్కడ సప్తాశ్వాలు పోయిన శిల్పం ఇక్కడ కనిపిస్తుంది. ఇది పానమట్టం.
వల్లంపట్ల దేవతల బాయి ఆ, సమీపంలో ఉన్న ఇక్కడ ఈ సప్తమాతృకల ఆ, శిల్పం ఉండడం వల్ల ఇక్కడి బాయిని దేవతల బాయి అంటారు. ఇక్కడ వినాయకుడు లేకుండా కేవలం సప్తమాతృకలే ఉండడం ఆ, ఆ, ఈ ఈ ఈ శిల్పం ప్రత్యేకత. ఈ శిల్పము ఆ, ప్రత్యేకంగా ఉంది కాబట్టి ఈ స్థానిక విద్యార్థులు, యువకులు, పాలకులు, అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ శిల్ప సంపదను ఒక చోట ఒక వేదిక నిర్మించి భద్రపరిచినట్లయితే ఈ చారిత్రక సంపదను ముందు తరాల వాళ్ళకు అందించడం అట్లా వాళ్ళం అవుతాము.
మరి ఇది వల్లంపట్ల గ్రామ ప్రాథమిక చరిత్ర. మరింత పరిశోధన చేస్తే మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ తప్పకుండా రాయండి. నేను మీ Discover Man Reddy Ratnakar Reddy. Thank you.